అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ ఇరవై శాతం చెల్లింపులు మరియు పీఆర్సీ డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో చర్చలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీజీఈఏ చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి వెల్లడి. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచుతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatarama Reddy తెలిపారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వాట్సాప్ గ్రూపుల్లో తన పేరిట తప్పుగా ప్రచారం జరుగుతుందన్నారు. రిటైర్మెంట్ వయసు రెండేళ్లు పెంచడం సహా పలు అంశాలతో నకిలీ మెసేజ్లు వస్తున్నాయని తెలిపారు. ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని, దీనిపై సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని సూచించారు. ఇకపోతే ఉద్యోగులకు ఐఆర్ ఇరవై శాతము, పీఆర్సీ, డిఏ బకాయిలు సైతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే కోరామని, దీనిపై వచ్చే వారంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు చర్చలు జరుపుతారని పేర్కొనడం కూడా జరిగింది. ఈ సమావేశంలో ఐఆర్తో సహా పలు డిమాండ్లపై ప్రకటన వచ్చే అవకాశాలు కూడా ఉందన్నారు. సో మ్యాక్సిమం మనకి ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఎలక్షన్ కోడ్ వచ్చేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో ఈలోగా ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక అంశాలన్నీ కూడా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇందులో భాగంగా కొత్త పీఆర్సీ వచ్చేలోగా ఐఆర్ ఇరవై శాతం ఇద్దామని ప్రభుత్వం భావిస్తుంది. ఇక పీఆర్సీ డిఏ బకాయిలు సైతం ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా కోరుతున్నారు. దీనిపై మనకి వచ్చే వారంలో క్యాబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా దీనిపై ప్రకటన వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఐఆర్ అయితే ఇరవై శాతం ఇస్తారన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఐఆర్ అయితే ముప్పై శాతం అయితే అడుగుతున్నారు. సో ట్వెల్త్ పీఆర్సీ కమిటీ ఇప్పటికే నియమించి సెవెన్ మంత్స్ టైం అయిపోతుంది. ఇంకా తన నివేదికను వన్ ఇయర్లోగానే ప్రభుత్వానికి సబ్మిట్ చేయాల్సి అయితే ఉన్న నేపథ్యంలో త్వరగతిన పన్నెండో పీఆర్సీ పే స్కేల్స్ కూడా అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.